ప్రధాని నరేంద్ర మోడీని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కలిస్తే తప్పేంటని ప్రశ్నించారు Bandi Sanjay. గతంలో KCR అనేక సార్లు ప్రధాని మోడీని కలిశారన్నారు. మరి అటువంటి సందర్భాల్లో తెలంగాణ సమస్యలన్నీ ప్రస్తావించిన దాఖలాలు లేవన్నారు. కాంట్రాక్టులు కావాలి, పైసలు కావాలి, నా కొడుకును సీఎం చెయ్యాలి అన్న యావే తప్ప మరొకటి లేదన్నారు.
రేవంత్ రెడ్డి సారు పోయి మోడీ సార్ కలిస్తే తప్పేందో ఇలా KCR కొడుకు చెప్పాలి. మీ అయ్యవై గన్నిసార్లు కలిసే మోడీ సారు కలిసినప్పుడు ఎప్పుడన్నా తెలంగాణ సమస్యను అడిగిండా? అడగలే. ఎప్పుడు పోయినా నా ఆరోగ్యం మంచిగా ఉండదు, నా పానం మంచిగా ఉండదు, నా కొడుకును ముఖ్యమంత్రి చేయాలి, నా కాంట్రాక్ట్ కావాలి, నాకు పైసలు కావాలి, నా కుటుంబం దోసుకోవాలి, నేను 1,00,000 కోట్లు సంపాదించాలి, ఈ పైసలు ఆ పైసలు అడిగింది తప్ప తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయరి, తెలంగాణ రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తే మేము అమలు చేస్తాము అని చెప్పి ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలే, ఇచ్చిన పైసలు మొత్తం దొబ్బిపోయిండు. ఏ రోజు కూడా తెలంగాణ గురించి ఆలోచించలే KCR. మోడీ సార్ అయితే దొంగలెక్క తప్పించుకపోయాడు. మోడీ సార్ హైదరాబాద్ వస్తే జ్వరం వస్తుంది KCR, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కోవిడ్ వస్తుంది KCR సార్, హైదరాబాద్ వస్తే కాలు ఇరుగుతుంది, మోడీ సార్ హైదరాబాద్ వస్తే పోయి హాస్పిటల్ పెట్టేస్తాడు. మోడీ సార్ చూస్తేనే KCR గజ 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 వణుకుతాడు. ఇక రేవంత్ రెడ్డి సార్ పోయి మోడీ సార్ కలిస్తే తప్పేందో ఇలా